అందరికీ నమస్కారం. ఇవాల్టి మన కథ మనకి మనకి నచ్చాక ఇక అమ్మాయి అబ్బాయి ఏమైనా మాట్లాడుకుంటారేమో, కాస్త ఏకాంత సమయాన్ని వాళ్ళకి కేటాయిద్దామా బావగారు అంటూ కిరణ్ తండ్రి సంధ్య తండ్రి మూర్తిని అడిగాడు. అనగానే వెంటనే అంగీకారంగా మూర్తి తలూపాడు. ఇంకేముంది, కిరణ్ సంధ్య వెంట గదిలోకి వెళ్ళాడు. చాలా thanks సంధ్య, నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకోవేమో అని భయపడ్డాను. నిన్ను చూశాక నీలాంటి అమ్మాయిని చేసుకోవాలని నా మదిలో కోరికను మా నాన్నగారికి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇదిగో ఈ తతంగం అంతా పూర్తయింది. మరో పది రోజుల్లో మన ఇద్దరికి నిశ్చితార్థం అంటూ ఏవేవో చెప్తున్న కిరణ్ మాటలకి సంధ్య బ్రేక్ వేసింది. ఎలాగో ఒక మూడు నెలల్లో పెళ్లి పెట్టుకున్నాం అనుకుంటున్నారు కదా, మరి ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఇంత అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ అవసరమా? ఒక్కసారి ఆలోచించండి కిరణ్ అన్నది సంధ్య. ఆ మాటలకు కిరణ్ నవ్వుతూ, సంధ్య, తల్లిదండ్రులకు కూడా మన పెళ్లిపై ఏవో ఆశలంటూ ఉంటాయి కదా, పైగా మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టినవాణ్ణి, నాపై ఎన్ని ఆశలు ఉంటాయో మా అమ్మ నాన్నకి ఆలోచించు. వాళ్ళ కోరికను కాదనడం ఎందుకు? అయినా పెళ్ళనేది జీవితంలో ఒకేసారి జరిగే ఒక పండగ, దానిని నలుగురితో ఎంత గొప్పగా చేసుకోవాలి. ఈ రోజుల్లో ఇవన్నీ కామన్. నువ్వు నేను వద్దనుకున్న మాత్రాన ఈ పద్ధతులు ఆగిపోతాయో చెప్పు. ఇలాంటి ఆలోచనలు ఏమి పెట్టుకోకు, బడ్జెట్కు తగ్గట్టే చేసేలా నేను మా పెద్దవాళ్ళని ఒప్పిస్తాను అన్నాడు కిరణ్. ఆ మాటలకు అంగీకారంగానే తల ఊపింది సంధ్య. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. కానీ ఎంగేజ్మెంట్ కిరణ్ అన్న మాటలకి ఎంగేజ్మెంట్ రోజుకి చాలా తేడా వచ్చింది. దగ్గర పడుతున్న కొలది వాళ్ళ కోరికలు ఒక్కొక్కటిగా ఫోన్ చేస్తూనే ఉంది, చెప్తూనే ఉంది కిరణ్ తల్లి శారద. మా వాళ్ళకి ఏర్పాట్లు ఎలాంటి లోటు రాకూడదు, అసలే ఒక్కగానొక్క కొడుకు, మరలా మరలా చేసే కార్యక్రమం కాదు అంటూ షరతులు బాగానే విధించేది శారదమ్మ. ఆ మాటలు విన్న సంధ్య తండ్రి మూర్తితో, నానా అంత గొప్పగా చేయాలనుకుంటే వాళ్ళే చేసుకోవచ్చుగా, మరి మనకెందుకు ఎంగేజ్మెంట్ ఖర్చు పెట్టించడం అన్నది సంధ్య. అప్పుడు మూర్తి, చూడమ్మ సంధ్య, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించడం తల్లిదండ్రులుగా మా బాధ్యత, మరలా మరలా చేసేది కాదు కదా అంటూ కిరణ్ చెప్పే ఉపదేశమే మూర్తి గారు కూడా చెప్పారు. మూర్తి ఓ చిన్న సాధారణ గవర్నమెంట్ ఉద్యోగి. రెండు సంవత్సరాల క్రితమే పెద్ద కూతురు మీనాని తన అక్కయ్య కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. పేరుకే మేనరికం కానీ బయట వాళ్ళకి పెట్టేంత కట్నం కానుకలు అన్నీ ఇచ్చే చేశాడు. పెళ్ళయి రెండు సంవత్సరాల తర్వాత చిన్న బిడ్డకు పెళ్ళెప్పుడని తెలిసిన వాళ్ళందరూ అడుగుతున్నారు. ఇక ఆ సమయం కూడా రానే వచ్చింది. పాపం పెద్ద బిడ్డ పెళ్ళికి చేసిన అప్పు ఇంకా తీరనే లేదు మూర్తికి. ఇద్దరు కుమార్తెలు ఒక కొడుకు ఉన్న మూర్తిగారు కొడుకు చిన్నవాడు. కొడుకు సందీప్ సెకండ్ ఇయర్ ఇంటర్ చదువుతున్నాడు. త్వరలో బీటెక్ చదవాలని కోరిక. దానికి ఖర్చు బాగానే అవుతుంది. మూర్తిలో అదొక ఆందోళన కూడా ఉంది. కానీ సంధ్యకి ఇవన్నీ తెలిస్తే మళ్ళీ ఎక్కడ పెళ్ళి వద్దంటుందా అని మూర్తి గంభీరంగానే పెళ్ళికి ఎలాంటి ఇబ్బంది లేదని తగిన డబ్బులు ఉన్నట్లు సంధ్య ముందు తిరిగేవాడు. ప్రతిరోజు పెళ్ళి అనుకున్న దగ్గర నుంచి పెళ్లి ఖర్చుల గురించి మూర్తి అతని భార్య రాధతో మాట్లాడేవాడు. ఆ మాటలు విని విన్నట్లుగానే సంధ్య వినేది. సంధ్య కూడా ఒక చిన్న ఉద్యోగం చేస్తూ తన పెళ్లికి కావలసిన బట్టలు, బంగారం సగానికి పైగానే సమకూర్చుకుంది. ఇక తమ్ముడికి ఎప్పుడూ చదువు కోసం ప్రోత్సహిస్తూ ఉండేది. కానీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కిరణ్ తల్లిదండ్రులు సంధ్యని ఉద్యోగం మానిపించాలని మూర్తిగారిని కోరారు. మూర్తిగారి అభ్యర్థన మేరకు ఒక పది రోజుల క్రితం ఉద్యోగం కూడా మానేసింది సంధ్య. పెళ్లి కుదిరిన దగ్గర నుంచి పెద్ద కుమార్తె మీనా దగ్గర నుంచి కాస్త పలకరింపు తక్కువైపోయింది మూర్తిగారికి. సంధ్య ఫోన్ చేసి మీనాతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, నువ్వు తొందరలో ఓ మంచి ఇంటికి కోడలుగా వెళ్తున్నావు, నాన్న నాకన్నా నీకే మంచి సంబంధం చూశారు, పైగా కట్నం కూడా ఎక్కువగానే ఇస్తున్నారు, ఇక నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మరి కొద్ది రోజుల్లో అంత గొప్ప ఇంటికి వెళ్తున్నావు కాబట్టి నన్ను కూడా మర్చిపోతావు, నీ లైఫ్ చాలా బాగుంటుంది, నాకు ఇక ఇదే రొటీన్ లైఫ్ అంటూ ఎత్తుపొడుపు మాటలు మాట్లాడేది. కానీ సంజయ్ ఎప్పుడూ తన అక్కని అపార్థం చేసుకోలేదు. తనకి పెళ్ళైపోయి తన నుండి దూరంగా వెళ్తున్నందుకే ఆ బాధలోనే తన అక్క మీనా ఇలా మాట్లాడుతుందని అనుకునేది సంధ్య. అప్పుడప్పుడు తన తల్లి రాధ మీనాని మందలిస్తూనే ఉండేది. పెళ్లి చేసుకునే దాని మనసు ఎందుకు బాధ పెడతావు అంటూ దెబ్బలాడేది. పెళ్లికి పదిహేను రోజుల ముందరే మీనా పుట్టింటికి వచ్చేసింది. మీనా ఎప్పుడు తండ్రిని దూరంగా తీసుకువెళ్ళి ఏదో వాదనను చేస్తూ ఉండేది. సంధ్య చూసినప్పుడల్లా ఆ వాదనని ఆపేస్తూ ఉండేది. బహుశా పెళ్లిలో ఉన్న టెన్షన్ అయ్యి ఉండొచ్చు అనుకునేది సంధ్య. ఇక ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి కిరణ్తో ఫోన్లో మాట్లాడుకుంటూ కిరణ్కి కాస్త దగ్గరైంది సంధ్య. అప్పుడప్పుడు కిరణ్ ఈ పె పెళ్లి ఖర్చుల గురి పెళ్లి ఖర్చుల గురించి, వాళ్ళు అడిగే కట్న కానుకల గురించి సంధ్య తప్పుగా అనుకోకూడదని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉండేవాడు. కాబట్టి తండ్రి పడే ఆ చిన్న కష్టాలను కూడా సంధ్య అర్థం చేసుకోలేకపోయింది. పెళ్లి దగ్గరకు వస్తున్న కొలది సంధ్య తండ్రి మూర్తిలో ఆందోళన ఎక్కువైపోయింది. ఇక ఇలా రోజులు గడిచాక పెళ్లి రోజు రానే వచ్చింది. కళ్యాణ మండపం ఒక భూతల స్వర్గంలా ఉంది. కంపల్సరీ అదే కళ్యాణ మండపం కావాలని కిరణ్ తల్లిదండ్రులు పట్టుబట్టేటప్పటికి పాపం మూర్తిగారు డబ్బు ఎక్కువైనా అదే కళ్యాణ మండపం తీయక తప్పలేదు. ఆ కళ్యాణ మండపాన్ని దాని డెకరేషన్ అది చూసి సంధ్య ఆశ్చర్యపోయింది. ఎందుకంటే తన జీవితంలో అలాంటి కళ్యాణ మండపాన్ని ఎప్పుడూ తను చూసింది లేదు, వెళ్ళింది లేదు. ఇదే మొదటిసారి. ఇక్కడ ఆశ్చర్యకరమైన మరొక విషయం ఏమిటంటే ఆ కళ్యాణ మండపాన్ని మూర్తిగారు కూడా చూసింది లేదు. ఇది కిరణ్ మరియు వారి తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు బుక్ చేసిన కళ్యాణ మండపం. డబ్బు మాత్రమే మూర్తిగారిది తప్ప అక్కడ మిగతా దేంట్లోనూ మూర్తిగారి ప్రమేయమే లేదు. ఇక పెళ్లి ముహూర్తం రానే వచ్చింది. పంతులు గారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకురండి, భజంత్రీలు వాయించండి అంటూ మేళ తాళాలు, బాజా భజంత్రీలు, సాంప్రదాయ వాయిద్యాలు మోగుతున్న సమయంలో సంధ్య పెళ్లి కూతురిగా పెళ్లి మండపంలోని పీటలపై అడుగుపెట్టింది. గౌరీ పూజ, లక్ష్మీ పూజ అన్నీ ముగించాక వరుడు కిరణ్ని కూడా పీటలపైకి తీసుకురమ్మన్నారు. కిరణ్ కూడా రానే వచ్చాడు. ఇక పంతులు గారు అమ్మాయి తల్లిదండ్రులు ఎక్కడున్నా మండపంలోకి రావాలి, వరుడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేసే సమయం సమీపించింది, ఎక్కడున్నా రావాలి, ముహూర్తం దాటకముందే కార్యక్రమం జరిపించాలి అంటూ ఒక అనౌన్స్మెంట్. మూర్తిగారు కళ్యాణ మండపంలోని మిగతా పనుల్లో బిజీగా ఉండి ఆ అనౌన్స్మెంట్ విని పరుగు పరుగున వచ్చారు. కళ్యాణ మండపంలో కూతుర్ని అలా చూసి ఎంతో సంబరపడిపోయారు. ఇక అల్లుడికి కాళ్ళు పళ్ళెంలో పెట్టి కడుగుతూ ఉండగా ఒక్కసారిగా మూర్తిగారు కుప్పకూలిపోయారు. మావయ్య మావయ్య అంటూ కిరణ్ లేవదీసే ప్రయత్నం చేశాడు. సంధ్య ఆ దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా నానా అంటూ మెడలో దండ విసిరేసి లెగిసి తండ్రి దగ్గరికి వచ్చి చూసింది. పక్కనే ఉన్న భార్య రాధ, ఏమండి లేవండి, సంధ్య పెళ్ళి చూడండి అంటూ ఏడుస్తుంది. ఇంకెక్కడ మూర్తిగారు, బాజా భజంత్రీలే కాస్త చావు మేళాలైపోయాయి. ఆశీర్వాద ఆశీర్వదించడానికి వచ్చిన పెళ్లి వాళ్ళందరూ మూర్తిగారి చివరి చూపులు చూడాల్సి వచ్చింది. పెళ్లి కూతురి మెడలో ఉన్న పూలదండ మూర్తిగారి శవానికి వేయాల్సి వచ్చింది. సంధ్య తన తల్లి సందీప్, తల్లి రాధ గుండెలు అవిసేలా ఏడుస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సంధ్య అక్క బావ అలా నిలబడిపోయారు. ఇక అన్ని కార్యక్రమాలు మొదలు పెడదామనే టైంకి కిరణ్ తల్లి తండ్రి చేయి పట్టుకొని వెనుదిరిగి చూడకుండానే వెళ్ళిపోయాడు. ఇక కార్యక్రమాలన్నీ ముగించాక పెద్ద కర్మ కూడా అయిపోయాక సంధ్య మేనమామలు మరియు కుటుంబ పెద్దలు ఒకరోజు సమావేశమయ్యారు. జరిగిందేదో జరిగింది. ఇక కిరణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచి చెడులు మాట్లాడి తర్వాతి ముహూర్తం ఎప్పుడు పెట్టించాలో అడిగి వద్దాం అక్క అంటూ కిరణ్ మేనమామ సంధ్య మేనమామ సత్యం తన అక్క రాధని అడిగాడు. రాధ ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక అంతా మీ ఇష్టంరా, నా బిడ్డకు ఒక దారి ఏర్పాటు చేయండిరా, నా జీవితం ఎలాగో పోయింది, నా బిడ్డ జీవితం కోసం ఆయన ఎన్నో కలలు కన్నారు, ఎలాగైనా ఎలాగైనా ఈ కార్యక్రమం మంచిగా జరిగేలా చూడరా తమ్ముడు అంటూ సంధ్యకి ఒక జీవితాన్ని ఏర్పాటు చేయరా సత్యం అంటూ రాధ తన తమ్ముడు సత్యాన్ని పట్టుకొని ఏడుస్తుంది. అదంతా చూసిన సంధ్య ఏమనాలో తెలియక అయోమయ స్థితిలో ఉండిపోయింది. ఇక తమ్ముడు సందీప్ అక్క అంటూ సంధ్యను పట్టుకొని ఏడుస్తున్నాడు. సరే, బావకి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, అదేవిధంగా ఎల్ఐసి డబ్బులు, వీటన్నిటి గురించి రేపు ఒకసారి ఆఫీస్కి వెళ్ళి మాట్లాడదాం. తర్వాత కిరణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడొద్దాం. నువ్వేం బాధపడకు, సంధ్యకి మంచి జరిగేలా నేను చూస్తాను అంటూ తన తమ్ముడు సత్యం సంధ్య తల్లి రాధకి భరోసా ఇచ్చాడు. ఇక అన్నట్లుగానే సంధ్యని తీసుకొని సత్యం మూర్తి పనిచేసే ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్లో అధికారి సంధ్యను చూ సత్యమును చూసి లోపలికి రమ్మని కబురు పంపాడు. లోపలికి వెళ్ళాక ఇలా జరగడం చాలా బాధగా ఉందని, మూర్తి ఎంతో మంచివాడని, తన సర్వీస్లో ఒక్క రిమార్కు కూడా లేని వ్యక్తని, ఎందుకో పెళ్ళన్న దగ్గర నుంచి కాస్త ఆందోళనగా ఉండేవాడని, నేను కూడా చాలాసార్లు పిలిచి ధైర్యం చెప్పానని, నీకు రావలసిన డబ్బులు తొందరగా వచ్చేటట్లు చేస్తానని, దానికేమీ ఇబ్బంది లేదని, దిగులు చెందవద్దని, ఆడపిల్ల ఎదిగిన తర్వాత పెళ్లి చేయడం అనేది తల్లిదండ్రులుగా బాధ్యతని ధైర్యం చెప్పేవాడినని, అయినప్పటికీ ఇలా జరిగిపోయిందని, మీకు అన్ని విషయాల్లో తోడుంటాను, ఏమీ అధైర్యపడవద్దు. అదేవిధంగా మూర్తి సర్వీసులో ఉంటుండగా చనిపోయాడు కాబట్టి ఉద్యోగం తన భార్యకు కానీ లేదా కుటుంబంలో మీరు ఇష్టపడే వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది అని అధికారి చెప్పటం జరిగింది. ఇక బయటకు వస్తున్న సంధ్యను మూర్తి సహోద్యోగి మిత్రుడు అయిన రామకృష్ణ సంధ్యను పిలిచి ఒక చేదు వార్త చెప్తాడు. అదేంటంటే, అమ్మ సంధ్య, మీ నాన్న మీ ముగ్గురిని ఒకేలా పెంచాడు. మీ అక్కకి పెళ్లి చేసేటప్పుడు తన మేనల్లుడైతే కుటుంబానికి అండదండగా ఉంటాడని, తన మేనల్లుడే అల్లుడు కాబోతున్నందుకు అది తన అదృష్టమని చెప్పాడు. అదేవిధంగా నీకు పెళ్లి చేసేటప్పుడు కూడా చాలా ఆనందపడ్డాడు. కానీ నీకు పెళ్లి కుదిరిన దగ్గర నుంచి మీ అక్క బావ మీ నాన్నని టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళకి ఇచ్చిన దానికన్నా ఎక్కువ డబ్బులు నీకు ఇస్తున్నారని, తనకి కూడా మరో ఐదు లక్షలు అదనంగా కట్న రూపంలో ఇవ్వాలని, లేకుంటే మీతో సంబంధాలు తెంచుకుంటామని, మరెప్పుడు మీ గుమ్మంలోకి రామని హెచ్చరించాడంట వాళ్ళ బావ. ఈ పెళ్లి గొడవ పెడితే ఈ పెళ్లిలో గొడవ పెడితే పెళ్ళి ఆగిపోతుందని మీ నాన్న కంగారు పడేవాడు. దానికోసమే నన్ను అడిగితే నాకు తెలిసిన వ్యక్తి దగ్గర మీ నాన్నకి పెళ్లి ఖర్చులకి మీ అక్కకి ఇవ్వడానికి కలిపి ఓ పది లక్షలు అప్పు చేసి ఇచ్చాను. ఈ విషయం నీతో చెప్పడానికి వద్దాం అనుకుంటున్నాం. అంతా సర్దుకున్నాక వస్తే బాగుంటుందని ఆగాను అని చెప్పాడు. ఆ మాట విన్న సంధ్యకి ఒక్కసారిగా షాక్ తగిలింది. తల్లి స్థానంలో ఉండి చేయాల్సిన తన అక్క, మేనల్లుడు అయ్యి మేనమామ బాధ్యతలు మోయాల్సిన తన బావ తన తండ్రిని ఇంతలా టార్చర్ పెట్టారని, అందుకే తన తండ్రి ఆందోళనకు గురై ఇలా మరణించి ఉంటాడని, ఇందులో తన ప్రమేయం కూడా ఉందని బాధపడింది. కట్నం ఇవ్వడమే తప్పు అనుకున్నప్పుడు అది ఎక్కువైతే ఏంటి, తక్కువైతే ఏంటి, కట్నం తీసుకునే పెళ్ళికి అంగీకరించి తన తండ్రి చావుకి పరోక్షంగా కారణమై తన తల్లిని తమ్ముణ్ణి అన్యాయంగా రోడ్డుపాలు చేశానని ఆవేదన చెందింది సంధ్య. ఇక అప్పుడే ఒక కఠిన నిర్ణయం తీసుకుంది. తర్వాత రోజున సంధ్య తన మేనమామతో ఇలా చెప్పింది. అమ్మ ఉద్యోగం అంటే ఏ ప్యూన్ ఉద్యోగమో ఇస్తారు, అయినా ముగ్గురు పిల్లలు ఉంటుండగా అమ్మ అలాంటి ఉద్యోగం చేయటం నాకు ఇష్టం లేదు మామయ్య. అలాగే తమ్ముడు చిన్నవాడు కాబట్టి వాడికి ఇంకా భవిష్యత్తు ఉంది కాబట్టి నాన్న ఉద్యోగం నేను చేస్తా, వీళ్ళ బాధ్యత నేను తీసుకుంటా అన్నది సంధ్య. ఆ మాటలకి మేనమామ ఆశ్చర్యపోయాడు. ఇక చేసిందేమీ లేప లేక ఒప్పుకున్నాడు కూడా. ఇక దానికి సంబంధించిన డాక్యుమెంట్లు, మూర్తిగారి డెత్ సర్టిఫికెట్స్ అన్నీ అధికారికి సమర్పించారు. అధికారి కూడా వీలైనంత తొందరగా ఈ ఉద్యోగం సంధ్యకి వచ్చేలా చేస్తానని, అదేవిధంగా మూర్తికి రావాల్సిన డబ్బులు కూడా వచ్చేలా చేస్తామని, అధైర్యపడవద్దని ధైర్యం చెప్పారు. ఇక ఈ విషయం తెలిసిన కిరణ్ తల్లిదండ్రులు వారికి వారే సంధ్య వాళ్ళ ఇంటికి వచ్చి సంధ్యనికి ఉద్యోగం రాబోతున్నందుకు ఆనందంగా ఉందని, పెళ్లి రోజు ఇలా జరగడం వల్ల వాళ్ళ కుటుంబంలో సంధ్య జాతకం పట్ల అవమానంగా మాట్లాడుతున్నారని, ఏవేవో అనుమానాలు ఉన్నాయని అంటున్నారు కాబట్టి మరో ఐదు లక్షలు అదనం కట్నంగా ఇచ్చి వివాహం జరిపించాలని కోరారు. వివాహం రోజు ఇలా జరిగినప్పటికీ పెద్ద మనసు చేసుకుని తన కూతుర్ని వివాహం చేసుకోవటానికి వచ్చిన కిరణ్ కుటుంబ సభ్యులను చూసి సంధ్య తల్లి రాధ మురిసిపోయింది. అన్నింటికీ అవునని తల ఊపేసింది. ఇక వాళ్ళు మాట్లాడి వెళ్ళిన తర్వాత సంధ్య తన తల్లిని అడిగింది, ఎందుకమ్మా ఒప్పుకున్నావు? ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవటం వల్ల ప్రయోజనం లేదు. ప్రతిసారి నువ్వు అదనంగా ఇస్తూనే ఉండాలి. కాబట్టి ఈ సంబంధం మనకొద్దు అన్నది సంధ్య. కానీ రాధ ఒప్పుకోదు. నాన్నగారికి రావాల్సిన డబ్బులు ఎలాగా వస్తాయి కదా తల్లి, ఆ కట్నం డబ్బులు ఇచ్చేద్దాం. ముందు నువ్వు సుఖంగా మంచిగా అత్తగారింట్లో ఉండాలి, అదే నా కోరిక. నాన్నగారి చివరి కోరిక కూడా అదే అంటుంది. ఇక ఆ సమయంలో సంధ్య మౌనంగా ఉండిపోతుంది. ఏం మాట్లాడాలో తల్లితో తెలియక ఒప్పుకుందని తల్లి కూడా అనుకుంటుంది సంధ్య మౌనాన్ని. ఇక మూర్తిగారి డబ్బులు రానే వస్తాయి. సంధ్య తన మేనమామ సత్యంతో కలిపి వెళ్ళి రామకృష్ణ గారి దగ్గర చేసిన అప్పును తీర్చేసి ఒక ఫ్లాటు తన తల్లి పేరు మీద రిజిస్టర్ చేయించి దానిని నామినీగా తన తమ్ముడు సందీప్ను పెడుతుంది. మిగిలిన కొంత డబ్బును తన తల్లి పేరు మీద వేస్తుంది. అలాగే ఓ రెండు లక్షల రూపాయలను తన అక్క దగ్గరకు తీసుకువెళ్ళి అక్కకి ఇస్తుంది.
అసలు తండ్రి చనిపోయాక తనకి డబ్బులే రావనుకున్న తన అక్క బావ సంధ్య అలా డబ్బులు ఇవ్వడం చూసి ఆశ్చర్యపోతారు. అంతేకాదు, తిరిగి వస్తూ వస్తూ సంధ్య తన బావతో ఇలా అంటుంది, ఏ మేనమామైనా మేనల్లుని చూసి కొడుకు కంటే ఎక్కువగా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ బావ, నువ్వు ఒక మేనల్లుడు అయ్యుండి కూడా నా తండ్రి బాధ్యతలో తోడుగా ఉండడం మానేసి నువ్వు బాధకు కారణమయ్యావు. ఈ విషయం నాకు నాన్నగారి ఫ్రెండ్ రామకృష్ణ అంకుల్ చెప్పారు. ఈ విషయం నలుగురిలో చెప్తే నీకు ఇంట్లో పెద్దల్లుడిగా ఇవ్వాల్సిన గౌరవం పోతుంది, నలుగురిలో చులకన అయిపోతావు. అందుకే ఈ విషయాన్ని నేను ఎవరితోనూ చెప్పను. నువ్వు ఎప్పుడూ మా ఇంటి పెద్దల్లుడిగా నీకు ఆ గౌరవం ఎప్పుడూ ఉంటుంది. నా తల్లి తండ్రి తర్వాత ఆ స్థానం నీకు మా అక్కదే. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి చాలు అన్నది. ఆ మాటలకి సంధ్య అక్క బావ చాలా ఫీల్ అవుతారు. వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళు తెలుసుకుంటారు. ఇక ఇంటికి వెళ్ళిన సంధ్యని తన తల్లి అడుగుతుంది, నాన్నకు వచ్చిన డబ్బుల్లో ఐదు లక్షలు కిరణ్ వాళ్ళకి ఇవ్వాలని ఇంకా ఏవేవో లెక్కలు చెప్తూ ఉంటుంది. అప్పుడు సంధ్య తన తల్లిని అడుగుతుంది, అమ్మా, నాన్నకు రావాల్సిన డబ్బులన్నీ మాకే ఖర్చు పెట్టేస్తే మరి నీకు తమ్ముడికి ఏంటమ్మా పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడే తన తల్లి ఒకటే అంటుంది, మీరు సుఖంగా ఉంటే మాకు అదే చాలు. తమ్ముడు చదవంటావా, వాడి అదృష్టం, ఎలా ఉంటే అలా ఉంటుంది. బీటెక్లో మంచి సీటు వస్తే చదువుకుంటాడు, లేదంటే ఇంటర్తో ఆపేసి ఏదైనా వాడికి తగిన పని చేసుకుంటాడు. అంతేగాని ఆడపిల్లలు మీ ఆశను చెడగొట్టలేం కదా అంటాది అమాయకంగా. అప్పుడు తన తల్లిని వాటేసుకుని ఏడ్చి సంధ్య ఇలా చెప్తుంది, చూడమ్మా, నాకు పెళ్ళి వద్దు. అలా అని నేను పెళ్లి చేసుకోను అనటం లేదు. నాకున్న బాధ్యతలు చాలానే ఉన్నాయి. తండ్రి స్థానంలో ఉన్నదానిని నేనిప్పుడు నా స్వార్థం చూసుకొని పెళ్లి చేసుకొని వెళ్ళలేను. అంతేకాదు, మీకు భవిష్యత్తులో ఎలాంటి లోటు రాకుండా ఉండాలని నీ పేరున ఒక ఫ్లాట్ తీసుకున్నాను. ఆ ఫ్లాట్ని నీ తదనంతరం తమ్ముడికి వెళ్తుంది. ఇక అక్కకు కూడా కొంత అమౌంట్ ఇచ్చాను. ఇక తమ్ముడు చదువంటావా, నాన్నగారి ఉద్యోగం నాకు వస్తుంది కాబట్టి నాన్నగారి స్థానంలో ఉండి వాడి చదువును కూడా నేనే బాధ్యత తీసుకుంటాను. ఇవన్నీ ఇష్టపడి నన్ను నన్నుగా పెళ్లి చేసుకుంటానని ఎవరైతే వస్తారో తప్పకుండా అప్పుడు వారిని పెళ్లి చేసుకుంటాను. అప్పటిదాకా ఈ పెళ్లి విషయం మర్చిపో అంటూ సంధ్య తన తల్లిని ఓదార్చింది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.